నా భర్త షాడిస్ట్ ఎపిసోడ్ 11. అదంతా నీ అజ్ఞానం. మొగుడితో స్త్రీ జీవితం మొదలవలేదు, మొగుడితో సమాప్తం అవడానికి అంటూ నా మాటల్ని కొట్టిపారేసింది మాధవి. తలంటి పోసుకున్న దాని జుట్టుని పాయలుగా విడదీసి చిక్కు తీస్తూ ఎన్ని కష్టాలు పడినా అనసూయ భర్తని వదలలేదు. అహల్య ఎంతటి పేరు ప్రఖ్యాతులు గడించినా భర్తని ఎదిరించి కెరీర్ బిల్డ్ చేసుకోలేదు. ఎందుకని అన్నాను. They are parasites. ఏదో రోజులు హాయిగా నీడపట్టున గడిచిపోతున్నాయి కదా అని నత్తగుల్లలా బతికే పరాధారతత్వం బలమైన వ్యక్తిత్వం ఉన్న స్త్రీ అలా ఉండదు అని ఆవేశంగా అంది. అదెప్పుడు అంతే, జాలి పడాల్సిన చోటల్లా ఆవేశపడుతూ ఉంటుంది. నువ్వే ఓ నిమిషం ఆలోచించుకో. గురుమూర్తిలా ఏసీ కారులో తిప్పేవాడు దొరకకపోతే అనసూయ ఎక్కడో ఇంకో చోట వంటలైనా చేసుకుని నీతిగా బతికేదిగా. కానీ ఈ దారిలో ఆమెకి సుఖముంది. మ్యాచింగ్ నగలు, చీరలు అన్నీ అమిరిపోతున్నాయి. ఆత్మవంచన చేసుకోగలిగితే సుఖంగా బ్రతికేయవచ్చు. మనిషికి వ్యక్తిత్వం ఉంటేనే పెద్ద కష్టం అంది. మరి అహల్య కూడా అంతేనంటావా? ఆమెకి పాపులారిటీ క్రైసిస్ లేదా? నగలు, చీరలు, లగ్జరీస్ చాలా అన్నాను. ఏ స్త్రీకైనా కష్టపడకుండా కూర్చోబెట్టి పెట్టేవాడుంటే చాలనిపిస్తుంది. ఎటొచ్చి వీళ్ళని కాస్త కదిపితే మాత్రం తమలోని సృజనాత్మకతని చంపేస్తారని, తమ నిరాసక్తతకి అదే కారణమని పెద్ద పెద్ద కబుర్లు చెప్తారు అంది కోపంగా. దాని కోపం చూస్తుంటే నాకు నవ్వొచ్చింది. రేపు పెళ్ళైతే ఇదేం చేస్తుందో. మధు, ఇలా నీ దగ్గర ఉండటం నాకింకా ఆశ్చర్యంగా ఉంది తెలుసా? ఆనంద్కి గాని అత్తయ్య మామయ్యకి గాని చెప్పకుండా నిన్ను చూడాలనిపించగానే బయలుదేరి వచ్చేశాను అన్నాను. ఎదుగుతున్నావన్నమాట అని తృప్తిగా అంది. కలెక్టర్ అయితే తప్ప పెళ్లి చేసుకోవన్నమాట అన్నాను. చిరాగ్గా కనుబొమ్మలు చిట్లించకుండా చిన్నగా నవ్వింది. It's a good symptom. ప్రేమలో పడ్డావా అని చిన్నగా చెంప మీద దువ్వెనతో కొట్టి అడిగాను. ప్రేమలాంటి పెద్ద మాటలెందుకు గాని ఒక వ్యక్తి నన్ను చాలా బలంగా ఆకర్షిస్తున్నాడు అంది. ఎవరే అని కుతూహలంగా అడిగాను. ప్రదీప్ అని అంది. ఆ మాటతో నాకు నిద్ర పట్టడం లేదు. పక్కనే పడుకున్న మాధవి ఆదమరిచి నిద్రపోతోంది. దాని మొహంలో ప్రశాంతత చూస్తుంటే నాకు ప్రదీప్ తెలుసని చెప్పకపోవడం మంచిదేమో అనిపిస్తుంది. కానీ అది నా బహిప్రాణం. దాని దగ్గర ఇది దాచిపెట్టాల్సిన విషయమా? ఊరు, చేసే పని అన్నీ అడిగి ఆ ప్రదీప్ ఈ ప్రదీప్ ఒక్కడేనని కన్ఫర్మ్ చేసుకున్నాను. నెమ్మదిగా లేచి తలుపు తీసుకుని ఆరు బయటకొచ్చాను. ప్రదీప్ గుర్తొచ్చాడు. ఎంత సమ్మోహనమైన రూపం, ఆకర్షణీయమైన నవ్వు, మనసులో ఉన్నది ఉన్నట్లుగా చెప్పగలిగిన వ్యక్తిత్వం. మాధవి అతన్ని ఎలా భరిస్తుంది? అతను ఒకే స్త్రీకి సొంతమయ్యే వ్యక్తి కాదు. నిరంతరం ప్రేమికుడు, నిత్యాన్వేషి. అసలు మాధవికి ఎలా పరిచయం అయ్యాడో అడగాలని తెల్లవారిన తర్వాత అసలు ప్రదీప్ ఎలా పరిచయం అని అడిగింది.
అదంతా చాలా విచిత్రంగా జరిగిందిలే అని నవ్వుతూ అంది మాధవి. నాకు వెంటనే ప్రదీప్ మొదటిసారి నన్ను కలిసి మాట్లాడినప్పుడు నేను పొందిన అలజడి గుర్తొచ్చింది. He is a magnet, Madhavi చెప్తుంది. నీలిమ మ్యారేజ్ వాళ్ళ పల్లెటూరులో జరిగింది గదా. ఇతనప్పుడు బస్లో నా పక్క సీట్లో ప్రయాణం చేస్తున్నాడు. చేతిలో డెబోనెర్ మ్యాగజైన్ ఉంది. అది చూస్తూ మధ్య మధ్యలో నవ్వుకుంటున్నాడు. ఆ పరిస్థితి ఎంత ఆక్వర్డ్గా ఉంటుందో ఊహించుకో. కాస్త తల పక్కకి తిప్పినా ఆ బొమ్మలు కనిపించి ఇబ్బందిగా ఉంది నాకు. ఆ న్యూడ్ ఫోటోలకేసి అతను తదేకంగా చూడడం గమనిస్తే నాకు ఒళ్ళు మండిపోయింది. అసలు నన్నే బట్టలు విప్పి నిలబెట్టినట్లు రోతగా అనిపించింది. లుక్ మిస్టర్, నలుగురిలో ఉన్నప్పుడు చూడాల్సిన మ్యాగజైన్ కాదిది, లోపల పెట్టేస్తే మంచిది అని వీలైనంత పొలైట్గా చెప్పాను. అతను తల తిప్పి ఆశ్చర్యంగా చూస్తూ, ఎవరికి మంచిది కాదు, మీకేమైనా అవుతుందా అని అడిగాడు. నాకు అరికాలి మంట నెత్తికెక్కింది. సివిలైజ్డ్గా బిహేవ్ చేయండి అన్నాను. అతను కోపంగా, పొగ త్రాగరాదు, చేతులు బయట పెట్టరాదు అని వ్రాసి ఉంది, కానీ మీకిష్టమైన పుస్తకాలు చదవకండి, చూడకండి అని ఎక్కడ వ్రాసిలేదే, ఎందుకు చూడకూడదు అన్నాడు. అయినా చూడకూడదు, పక్కన ఒక స్త్రీ కూర్చొని ఉండగా మీరు ఆ ఫోటోలు ఎలా చూస్తారు అన్నాను ఆవేశంగా. అంటే ఆ స్త్రీని చూస్తూ కూర్చోవాలా అని అడిగాడు. అతని మొహంలోని వెక్కిరింతకి నాకు కాలింది. పక్కనున్న స్త్రీని చూస్తూ కూర్చోవడానికి అదే మీరు టికెట్ కొనుక్కున్న సినిమా కాదు అన్నాను. అప్పటికే ఒకరిద్దరు వినోదంగా దగ్గరగా ఒంగి మరీ ఈ గొడవ వింటున్నారు. అసలు నేనీ బొమ్మలు చూస్తే మీకొచ్చిన నష్టమేమిటి? పాయింట్కొచ్చినట్లు ఖచ్చితంగా అడిగాడు. అది అది నాకు ఇబ్బందిగా ఉంది అనేశాను. మీ మానసిక సమస్యకి నేను బాధ్యుణ్ణి కాను అన్నాడు. ఒకరిద్దరు పక్కున నవ్వారు. షటాప్ అని గట్టిగా అరిచాను. కండక్టర్ ఈ గొడవకి దగ్గరగా వచ్చి ఏమైంది సార్ అని అడిగాడు. ఏం లేదు అని తల తిప్పుకున్నాను. నువ్వే చెప్పు బాయ్, ఈ బొమ్మలున్నాయని ఈ మ్యాగజైన్ చదవద్దంటుంది. ఆమె ఇష్టమేంటి? మీ బస్సులో అటువంటి రూల్స్ ఏమీ లేవు కదా? నగ్నంగా ఉన్న స్త్రీ పురుషుల ఫోటోని తీసి కండక్టర్కి చూపిస్తూ అన్నాడు. కండక్టర్ మొహంలోకి నవ్వొచ్చింది. ఇటీ సార్ అని చెయ్యి జాపాడు. తప్ప ముందు చెప్పు అన్నాడతను. కాదుగాని లేడీస్కి చూడనీకి సిగ్గైతదిలే అని అతను జ్ఞానిలా చెప్పాడు. నేను ఆమెని చూడమనలేదు, ఒట్టు అని తల మీద చెయ్యి పెట్టుకుని అన్నాడు. నువ్వు చూడమనకున్నా కనిపిస్తది కదా అన్నాడు కండక్టర్. నేను నా ఒడిలో భగవద్గీత పెట్టుకుని చదివితే ఒంగి చదివేదా కనిపించేదా అడిగాడు కవ్విస్తున్నట్లు. ఈసారి ఆడవాళ్లు కూడా పగలబడి నవ్వారు. It's too much, మీరింకా ఈ గొడవ ఇక్కడ ఆపకపోతే చాలా దూరం వెళ్తుంది. మీ మీద విమెన్ ప్రొటెక్షన్ సెల్లో కంప్లైంట్ లాడ్జ్ చేస్తాను అన్నాను. ఒక అమాయకుడు బస్లో పత్రిక చదివితే పోలీస్ కంప్లైంట్ ఇస్తారా? విన్నారా మీరంతా అన్నాడు. ఇదెక్కడ విపరీతం తల్లి, అతని దోవన అతను చదువుకుంటాడు, నీ దోవన నువ్వు నిద్రపో, లేదా ఇంకేదైనా చెయ్యి, అంతేగాని ఇంత గొడవ అన్నాడు వెనక సీట్లో ముసలాయన.
అసలేం జరిగిందంటే అని నేను చెప్పబోయాను. నువ్వు మాట్లాడిన మొదటి అక్షరం నుంచి నేను విన్నాను, చెవిలో మిషన్ చూపిస్తూ అన్నాడాయన. పక్కనతను మొహంలో నవ్వుని బలవంతంగా అదిమి పెడుతున్నాడు. అలాంటి పత్రికలు చూస్తే మీరు మనసులో ఏమైనా ఇండిసెంట్గా ఆలోచిస్తారేమోనని ఆవిడ భయం అయ్యుంటుందిలే అన్నాడు ఓ కుర్రాడు ఉత్సాహంగా. అలాంటి పత్రికలు చూడకపోతే నీ మనసులో అలాంటి ఆలోచనలు రావా? అందులోనూ పక్కన ఓ అందమైన ఆడపిల్ల కూర్చున్నప్పుడు, అది రాత్రిపూటియా. సిన్సియర్గా నీ ఇష్టదైవం మీద ఒట్టు పెట్టి చెప్పవయ్యా అన్నాడతను. ఆ కుర్రాడు సిగ్గుపడి తల వంచుకున్నాడు. చూసావా, రావు అని చెప్పలేకపోయావు. ఎవరూ ఆపలేరు ఆలోచనల్ని, మగవాళ్లే కాదు ఆడవాళ్ళు కూడా అని పక్కకు తిరిగి ఓ నడి వయసు స్త్రీ చేతిలోంచి ఓ పత్రిక అడిగి, ఏమా, ఈ పత్రికలో సెంటర్ పేజీలో ఉన్న సెక్స్ సమాధానాలు మీరు బస్సులో చదవరా? నిజం చెప్పండి. పత్రిక కొని మొదట ఈ పేజీ చదివే వాళ్ళని నేను చాలామందిని చూశాను. ఉన్నమాట చెప్పడానికి సిగ్గెందుకు అన్నాడు. ఆవిడ నవ్వి ఊరుకుంది. పర్లేదు, ఇది ఓ ఆడిట్ అనుకోండి. అదే ఏ టీవీ ఛానల్ వాళ్ళు ఇంటికో కూరగాయల మార్కెట్లోనో వచ్చి అడిగితే చక్కగా సిగ్గుపడకుండా మనసు విప్పి చెప్పరు. ఎవరు చూస్తున్నా పట్టించుకోకుండా టీవీ కెమెరా మీదే దృష్టి పెట్టి నడివీధిలో డాన్స్ కూడా చేస్తారు. అవునా? మరి ఇప్పుడు టైంపాస్కి మాట్లాడడానికేం అన్నాడు. అది బాగా పనిచేసింది. ఒక అమ్మాయి లేచి ముందుకు వచ్చి, పత్రిక ఇంత ఖరీదు పెట్టి కొన్నప్పుడు ప్రతి పేజీ చదవాలి కదండి అంది. అతను గట్టిగా క్లాప్స్ కొట్టాడు. ఒక అబ్బాయి చేతిలోని పేపర్ని గుండ్రంగా చుట్టి మైక్లో చెప్పండి అని అందించాడు. అందరూ ఉత్సాహభరితంగా డిబేట్లో పాల్గొన్నారు. ఒక పెద్దాయన అటువంటి డాక్టర్ సలహాల వల్ల, సెక్స్ ఎడ్యుకేషన్ వల్ల నివారించబడే ప్రమాదాల గురించి అనర్గళంగా చెప్తే, ఇంకొక అబ్బాయి ఎప్పుడూ మనస్సు శరీరం ఆరోగ్యంగా ఉంచడానికి ఖాళీ సమయాల్లో సెక్స్ ఆలోచనలు చేయడం ఒకటే మార్గమని అభిప్రాయపడ్డాడు. ఇంకొక ఆవిడ శృంగారం అనేది జీవితంలో ముఖ్యమైన రసమని, సెన్స్ ఆఫ్ హ్యూమర్ లేకపోయినా పర్వాలేదు, కానీ సెక్స్ ఆఫ్ హ్యూమర్ లేకపోతే జీవితాలు నిస్సారమని చెప్పి పాయింట్లు కొట్టేసింది. ఈ సందట్లో వెనక సీటు ముసలాయన డెబోనేర్ అందుకొని చకచకా పేజీలు తిప్పి చూసేస్తున్నాడు. ఒకటే కేకలు, చప్పట్లు, హడావిడి. నేను అతన్నే గమనిస్తున్నాను. ఒక నిపుణుడైన సమానత్వకర్తగా వ్యవహరిస్తూ ఆ చర్చలో పాల్గొన్న వాళ్ళని కంట్రోల్ చేస్తున్నాడు. ఇంతటి విధానానికి, అల్లరికి సూత్రధారి అయి కూడా చాలా పెద్ద మనిషి అన్న భావం కలిగించేట్లు వ్యవహరిస్తున్నాడు. ఆడవాళ్ళు అతని ముందు సిగ్గు కూడా ఫీలవ్వకుండా తమ భావాలు చెప్పేటట్లు చేస్తున్నాడు. మాట్లాడడమే కాదు, చక్కగా ఎదుటి వాళ్ళ చేత మాట్లాడింపజేయడం కూడా ఒక కళ.
అలాంటి వాళ్ళే ఉత్తమ విజయులుగా పేరు తెచ్చుకుంటారు. అతను సడన్గా నా వైపు తిరిగి, వింటున్నారా? మద్యపాన నిషేధం గురించో విద్యా విధానం గురించో అయితే ఒకరిద్దరు మాత్రమే ఉత్సాహం ఉండి మిగతా వాళ్ళకి నాలెడ్జి లేక మాట్లాడలేకపోయే వాళ్ళేమో. కానీ ఈ విషయం మీద ప్రతి వాళ్ళకి అవగాహన, అపారమైన ఆసక్తి ఉన్నాయి. ఇంత ముఖ్యమైన శృంగారం అనే సబ్జెక్టుని అనవసరం, అనాగరికం అనుకోవడం ఆరోగ్యకరం కాదు. మీరు ఏదైనా మాట్లాడండి అన్నాడు. అవును, మీ వల్లే ఈ చర్చ మొదలైంది, మాట్లాడాల్సిందే అన్నారు కొంతమంది. నాకు అతని ముందు నోరు పెగలడం లేదు. ఇటువంటి ఫీలింగ్ని కర్మకాలి సిగ్గు అనరు కదా. అది నా జీవితంలో ఎవరి ముందు ప్రదర్శించలేదు. అందుకే ధైర్యం తెచ్చుకొని, శృంగారం ముఖ్యమే కాదనను, కానీ ఈ బస్సులో బ్లూ ఫిలిం వేస్తే స్త్రీలు భరించలేరు. అంత విశృంఖలత ఎన్నడూ సమాజంలో మంచిది కాదు. మన దేశంలో కొన్ని పద్ధతులున్నాయి. వాటిని కట్టుబాట్లు అనండి లేదా సాంప్రదాయం అనండి. అవే మనని ఇతర దేశాల నుండి వేరుగా గుర్తింపు పొందేటట్లు చేస్తున్నాయి. వాటిని మన ధర్మంగా కాపాడుకోవాలి అన్నాను. కొందరు ఆడవాళ్ళు గట్టిగా చప్పట్లు కొట్టారు. వెనక సీట్లోని ముసలాయన భార్య ఆయన చేతిలో నుంచి డెబోనేర్ లాక్కుని ముందుకి విసిరేస్తూ, మంచి మాటలు చెప్పావమ్మా, ఊరికే రెచ్చిపోతున్నారీనా అని అంది. అంతా గొల్లుమని నవ్వారు. అతను నా వంక చూస్తూ, ఇంత బాగా మాట్లాడిన ఈ మేడం పేరు తెలుసుకోవాలని మీకు లేదా అన్నాడు. ఉంది ఉంది అన్నారందరూ. నేను ఓసారి అతని వంక తీక్షణంగా చూసి మాధవి అని చెప్పాను. I'm Pradeep, glad to meet you. అతను చెయ్యి జాపాడు. బస్లో చాలాసార్లు మగవాళ్లతో మీద పడుతున్నారనో లేదా సిగరెట్టు కాలుస్తున్నారనో గొడవ పడుతుంటాం. కానీ ఆ గొడవని ఇంత అందంగా చుట్టూ ఉన్న వాళ్ళకి చక్కని కాలక్షేపంగా మార్చిన అతనిని చూస్తే ఆ స్నేహహస్తాన్ని తిరస్కరించాలనిపించలేదు. చెయ్యి అందించాను. చుట్టూ ఉన్నవాళ్ళు మరోసారి క్లాప్స్ కొట్టారు. ఇంత మంచి టైంపాస్ని అందించినందుకు నా గిఫ్ట్గా ఇది అందుకోవయ్యా అని ఒక పెద్ద ఆయన చేతిలోని సంత్రపండుని అందిస్తూ అన్నాడు. మీరు టీవీలో పనిచేస్తారా? ఒక అమ్మాయి అడిగింది. కాదు అన్నాడు ప్రదీప్. మీరు జర్నలిస్టా? ఇంకో అమ్మాయి అడిగింది. నో. పోనీ సెక్స్ స్పెషలిస్టా అని ఒక అబ్బాయి అడగగానే అమ్మాయిలు పక్కున నవ్వారు. అవేమీ కాదు, జీవితం చాలా విలువైనది, ప్రతి నిమిషం వేస్ట్ అవ్వకుండా ఆనందించాలి అని ప్లాన్ చేసుకుని అతి కొద్ది మందిలో నేనొకర్ని అన్నాడతను. నా కళ్ళల్లో నాకు తెలియకుండానే మెచ్చుకోలు కనబడింది అనుకుంటా. అతను రిసీవ్ చేసుకున్నట్లుగా కళ్ళు ఆర్పాడు. భోజనాల కోసం ఎక్కడో బస్ ఆపారు. అందరూ దిగాక కండక్టర్ నా వైపు నవ్వుతూ చూసి, మాధవి మేడం దిగండి, ఈ పాటికి ఆకలేసే ఉండాలి అన్నాడు. కాసేపట్లోనే నేను చాలా పాపులర్ అయిపోయాను అనిపించింది. ప్రదీప్ కిటికీ దగ్గరకు వచ్చి, ఇందులో మీకు భాగముంది అని కమలా పండు అందించాడు. నేను అందుకున్నాక సగం నాది అన్నాడు. నేను చిన్నగా నవ్వాను. అతను అక్కడ నిలబడే స్మోక్ చేయసాగాడు. అమ్మాయిలు అతని దగ్గరికి వెళ్ళి మాట్లాడడం నాకు కనిపించింది.
అంత హ్యాండ్సమ్గా డైనమిక్గా ఉండే మగవాళ్ళకి ఫాలోయింగ్ ఉంటుందిగా. బస్ స్టార్ట్ అవుతుంటే అతను వచ్చి కూర్చున్నాడు. మీ భాగం అని అతనికి ఒలిచిన తొనలు అందించాను. నాకు పండు ఒలిచి పెట్టినందుకు thanks అన్నాడు. ఆ మాట అతను ఎంత మామూలుగా అన్నా నాకు ఎక్కడో గుచ్చుకున్నట్లయింది. ఆ తర్వాత ఎవరం మాట్లాడలేదు. అతను వెనక్కి వాలి కళ్ళు మూసుకుని పడుకున్నాడు. నాకు నిద్రొస్తుంది. కానీ నేను నిద్రలో పక్కకి ఒరిగి అతని భుజం మీద వాలుతానేమో అనే భయంతో నేను కష్టపడి నిద్ర ఆపుకుంటూ కూర్చున్నాను. అర్ధరాత్రి దాటాక నేను దిగవలసిన స్టేజ్ వచ్చింది. అప్పటికే బస్లో ముప్పావు భాగం దిగేశారు. నేను దిగుతుంటే అతను లేచి సూట్ కేస్ పైనుండి తీసి సహాయం చేశాడు. ఆ తర్వాత అతను నా వెనకే దిగుతుంటే ఆగండి ఆగండి, నాదో సందేహం అన్నాడు కండక్టర్. ఏమిటది అడిగాడు అతను. కొంపదీసి మీరిద్దరు భార్యాభర్తలు కాదు కదా అన్నాడు అనుమానంగా. భార్యాభర్తలం అయితే కొంపదీయడం ఏమిటయ్యా, కొంప పెట్టడం చేస్తాం కానీ అటువంటిదేం లేదులే అన్నాడు ప్రదీప్. మమ్మల్ని అందరినీ ఫూల్స్ని చేశారేమో అని అడిగానండి. బెస్ట్ ఆఫ్ లక్ అన్నాడతను. Thanks అన్నాడు ప్రదీప్. రైట్ రైట్ అంటూ అతను డోర్ బలంగా వేయడంతోనే బస్ వెళ్ళిపోయింది. నేను సూట్ కేస్ చెయ్యి మార్చుకుంటూ ఎదురుగా ఉన్న షెల్టర్లోకి నడిచి మద్దిపాలెం వెళ్లే బస్సు ఎన్నిటికొస్తుంది అన్నాను. తెల్లవారుజామున 4 గంటకి వస్తుందండి. అంతవరకు ఈ చలిలో ఉంటే గడ్డకట్టుకుపోతారు కానివ్వండి, ఆ ఎదురుగుండా ఉన్న పచ్చమేడలో గదులు అద్దెకిస్తారండి. మగాళ్ళు విడిగా వస్తే మడత మంచాలు మాత్రమే అద్దెకిస్తారండి. అందులో ఉండవచ్చండి అన్నాడు బీడీ కాలుస్తూ ఆ కిల్లి కొట్టు అతను. ప్రదీప్ వచ్చి ఓ సిగరెట్ ప్యాకెట్ ఇవ్వు అన్నాడు. అతను అందిస్తూ, అదే 15 రూపాయలేనండి. టౌన్ నుంచి వచ్చే వాళ్ళంతా ఆ కన్యకా పరమేశ్వరి లాడ్జ్లోనే ఉంటారండి అన్నాడు. మమ్మల్ని అతను కూడా భార్యాభర్తలు అనుకున్నాడని నాకు అర్థమైంది. అద్దె కోసం ఆలోచించడం లేదు, ఆవిడ ఇష్టపడాలి కదా అన్నాడు ప్రదీప్. ఈ చలిలో ఇక్కడుంటే తెల్లారేసరికి ఇంగ్లీష్ జ్వరం వస్తుండండి అన్నాడతను. నేను వెంటనే ఇంగ్లీషు జ్వరాలా అన్నాను. ఆయ్, మా ఊరి డాక్టర్ గారు అదేదో ఇంగ్లీష్ పేరే చెప్పారండి, న్యూమోనియానో ఏదో అన్నాడతను. ప్రదీప్ నా వంక చూసి, మనం భారతీయులం, ఇంపోర్టెడ్ జ్వరాలు ఎందుకులేండి, అంతకన్నా మడత మంచాలో తెలుగు నల్లులే బెటర్ అన్నాడు. కానీ అని అర్ధోక్తితో ఆపేశాను. 2 రూమ్స్ తీసుకుందాం అని వెంటనే చెప్పాడు. అతని అండర్స్టాండింగ్కి నాకు ముచ్చటేసింది. మమ్మల్ని చూడగానే కాసుల పేరు వేసుకొని కూర్చున్న ఒక ఆవిడ గల్లా పెట్టే మూత వేసేసి, రండి రండి, ఒకే ఒక గది మీకోసమే అనుకుంటా, ఖాళీగా ఉంది అంది. మాకు 2 గదులు కావాలి అతను చెప్పాడు. ఆవిడ విచిత్రంగా చూసి, అయ్యో ఒక గదే ఉందండి, అంతగా అయితే మీరు ఆ వారసాలో మడత మంచం వేసుకుని పడుకోవచ్చు అంది. అప్పటికే మేం నిలబడ్డ చోట దోమలు జుయ్యమని తిరుగుతున్నాయి. చలి వణికించేస్తుంది. వారసాలో ఒకటే మరుగు వాసన. అతనేదో అనబోతుండగా బయట ఎవరో వస్తున్న సందడి వినిపించింది. నేను గబల్నా ఆ ఒక్క రూమ్ మాకివ్వండి అనేశాను. అతను నా వంక ఆశ్చర్యంగా చూసి రిజిస్టర్లో సంతకం పెట్టాడు. ఇద్దరం ఆ రూమ్ అనబడే దానిలోకి ప్రవేశించాం.
పైన పాతకాలం సీలింగ్ ఫ్యాన్ ఉంది. డబుల్ కాట్ మంచానికి దోమతెర వేసి ఉంది. ఒక మంచినీళ్ళ జగ్గు, గ్లాసు ఉన్నాయి. 4 గంటలు పుస్తకం చదువుకున్నా గడిచిపోతుంది. మీరు పడుకోండి అన్నాడు. నాకు చాలా నిద్రొస్తుంది. కానీ ఒక అపరిచిత యువకుడితో ఒకే గదిలో ఉండి నిద్రపోవడం అనే విషయం భయం కలిగిస్తుంది. నేను సందేహంగా నిలబడడం చూసి అతను అడిగాడు, ఏమైనా ఇబ్బందా? నేను తల అడ్డంగా ఊపి ఏం లేదు అన్నాను. అతను నా వైపు పరీక్షగా చూసి, మీకు సెక్స్ పట్ల కొన్ని నిశ్చితాభిప్రాయాలున్నాయనుకుంటాను, యామ్ I correct అన్నాడు. అవును అన్నాను. మీరు వర్జినా అని అడిగాడు. నాకు షాకింగ్గా అనిపించి వాట్ అన్నాను. మీరింకా కన్యేనా అని తెలుగులో అడిగాడు. 100% అన్నాను. పెళ్ళి అయ్యే వరకు అలాగే ఉండాలన్నది మీ అభిప్రాయమా అని అడిగాడు. నేను కొద్దిగా కోపంగా అభిప్రాయం కాదు, నిశ్చయం అన్నాను. మీ నిశ్చయాన్ని నేను గౌరవిస్తాను. కానీ ఒకవేళ మీ నిశ్చయాన్ని మీరు మార్చుకుంటే మీతో సెక్స్ నాకు ఇష్టమే అని మొహమాట పడకండి అన్నాడు. అసలు మీరేం మాట్లాడుతున్నారో మీకు తెలుసా అని అరిచినట్లు అడిగాను. తెలుసు. వాతావరణం, అవకాశం మీలాంటి అమ్మాయిలకి అరుదుగా వస్తాయి. వచ్చినా ఎన్నో అనుమానాలతో, ఇన్హిబిషన్స్తో మనసులో మాట బయటికి రానిక అవస్థ పడతారు. ఇందాకే చెప్పానుగా, శృంగారం జీవితానికి ముఖ్యమైన ఇంధనం అన్నది నా అభిప్రాయం. అందితే అనుభవించడం నా నిశ్చయం. అలా అని ఎవరి అభిప్రాయాన్ని నేను కించపరచను. ఇష్టాల్ని అగౌరవపరిచి వ్రతభంగం చెయ్యను. ఆలోచించుకోండి. 4ంటికి బస్సుంది. 3:30కి మీ మనసు మారినా నన్ను లేపండి అని స్టూల్ మీదకి కాళ్ళు జాపి కుర్చీలో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. నేనింకా ఆ మనిషిని, ఆ మాటల్ని జీర్ణం చేసుకోలేదు. నెమ్మదిగా మంచం మీద ఓ పక్కగా పడుకుని అతన్నే చూస్తున్నాను. అతని తీరైన ముక్కు, నీట్గా షేవ్ చేసిన గడ్డం, అట్రాక్టివ్గా ఉండే పెదవులు, నుదుటి మీదకి అద్దగా పడుతున్న జుట్టు, ఎంత చూసినా ఇంకా ఇంకా చూడాలనిపిస్తున్నాయి. మగవాళ్ళలో ఇంత అందమైన వారుంటారా అనిపించింది. నా కళ్ళు అతని ఎయిర్ బ్యాగ్ మీదున్న డెబోనేర్ మీద పడ్డాయి. శబ్దం కాకుండా జరిగి అందుకున్నాను. భయంగా అతని కేసి చూస్తూనే ఉన్నాను. పేజీలు తిప్పుతుంటే నాలో నాకే తెలియని స్పందనలు కలిగాయి. ఇలా ఎవరూ కన్ఫెస్ చేయరేమో, కానీ అలాంటి స్పందనలు కలగకపోతే వాళ్ళలో ఏదో లోపం ఉన్నట్లు లెక్క. నాలో కలుగుతున్న ఉద్రేకాన్ని అణిచిపెట్టడానికి పుస్తకాన్ని మూసేశాను. ఎదురుగా 4 అడుగుల దూరంగా అతను. ఎంతో టెంప్టింగ్గా అనిపించింది. నోరు తెరిచి ఏమీ చెప్పనవసరం లేదు. నేను వెళ్ళి మీద చెయ్యి వేస్తే చాలు, అతను అర్థం చేసుకుంటాడు. కానీ నాలో పుట్టి పెరిగిన ఆచార వ్యవహారాలు కల్లెర్ర చేస్తున్నాయి. శరీరంలో చలికన్నా భయంకరమైనదేదో వణికించేస్తోంది. గడియారం వంక చూశాను. 2:30 దాటింది. ఇంకా గంటన్నర సేపు గడపాలి. ఎలా? అతను మాత్రం హాయిగా నిద్రపోతున్నాడు.
ఇందాక అతను నాతో మాట్లాడిన మాటల ప్రభావం నా పైన ఎంతగా ఉంటాయో అతనికి తెలీదా? నాకు ఎందుకో కోపం వచ్చింది. అతను కొద్దిగా కదిలాడు. నేను వెంటనే సర్దుకుని పడుకున్నాను. అతను లేచి నా దగ్గరకు వస్తున్నట్లు అడుగుల శబ్దం వినిపించింది. నేను ఊపిరి బిగపట్టి అలాగే పడుకున్నాను. నేను ఊహించినది నిజమవుతుందని అనిపించింది. అతను ముందుకి వంగాడు. డెమిన్ స్ప్రే వాసన దగ్గరగా వెచ్చగా వీచింది. కళ్ళ మీదేదో పెదవుల మీదేదో తడితడిగా తగిలే స్పర్శ కోసం ఎదురు చూశాను. కానీ అతను నాకు తగలకుండా పక్కనున్న డెబోనెర్ మ్యాగజైన్ని తీసుకుని వెళ్ళిపోయాడు. నాకు ఆశాభంగం కలిగింది. అతను దాన్ని ఎయిర్ బ్యాగ్లో పెట్టుకున్నాడు. ఆ తర్వాత షూస్ వేసుకున్నాడు. నేను కొద్దిగా కళ్ళు తెరిచి చూస్తూనే ఉన్నాను. తల దువ్వుకున్నాడు. ఆ తర్వాత వాచ్ చూసుకుని బయటకి నడిచాడు. వెళ్ళిపోయాడా? నాకింకా నమ్మశక్యంగా లేదు. అతను అంత ఏకాంతాన్ని అందించిన అందాన్ని వదిలి మామూలుగా వెళ్ళిపోయాడా? తలుపు మీద దనదన చప్పుడైంది. గబాల్నా లేచాను. లాడ్జీ ఓనర్ నిలబడి ఉంది. మిమ్మల్ని నిద్ర లేపమన్నారు ఆయన అంది. నేను లేచి చీర తల సవరించుకొని సూట్ కేస్ తీసుకొని బయలుదేరాను. మద్దిపాలెం బస్ నేను వెళ్ళేసరికి రెడీగా ఉంది. అతను కూర్చున్న సీటు పక్క సీటు ఖాళీగానే ఉంది. ఆఫర్ చేస్తాడేమోనని చూశాను. అతను కనీసం నవ్వనైనా నవ్వలేదు. నేనే వెళ్ళి పక్కన కూర్చున్నాను. మీరు మద్దిపాలెమేనా అని అడిగాను. ఊ అన్నాడు. నేను కూడా మా ఫ్రెండ్ నీలిమ పెళ్ళి, మీరు ఎందుకు వెళ్తున్నట్లు అడిగాను. పెళ్ళికే అని క్లుప్తంగా చెప్పి తల తిప్పుకున్నాడు. ఎంతో దగ్గరగా వచ్చి చాలా దూరం వెళ్ళిపోయినట్లుగా అనిపించింది. ఇంత పొడిపొడిగా మాట్లాడతాడేమిటి? అసంతృప్తిగా అనిపించింది. చల్లగాలికి చెవిలో పిల్లన గ్రోవి ఊదుతోంది. కరుగుతున్న మేఘాల మాటున పురివిప్పిన నెమళ్ళలా ఉన్నాయి కొబ్బరి చెట్లు. మరి ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.